ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా గత 1485 రోజుల నుంచి ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాడుతున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని ప్రైవేట్ పరం చేసి తీరుతామని చెప్పి చెప్తున్నారు. దీనికి ప్యాకేజీ ప్రకటించాం మేము. గతంలో ఏ ప్రభుత్వం ప్రకటించలేనంత ప్యాకేజీ ప్రకటించాం. ఈ ప్యాకేజీతోనే మొత్తం సమస్య అంతా పరిష్కారం అయిపోతుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ ప్యాకేజీ తాత్కాలిక ఉపశమనం తప్ప దీనివల్ల పరిష్కారం కాదు అనేది వాస్తవాన్ని రుజువైపోయింది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నది స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలి, స్టీల్ ప్లాంట్ని sail లో మెర్జ్ చేయాలి. ఈ రెండూ చేయకుండా స్టీల్ ప్లాంట్ ముందుకు వెళ్ళడం అనేది సాధ్యం కాదు అని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడినటువంటి అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల జేఏసీ మన విజయవాడలో సమావేశం జరిపింది. విజయవాడ సమావేశంలో మళ్ళీ దీన్ని పోరాటాన్ని ఉధృతం చేయడం కోసం అని చెప్పి ఇప్పుడు దాకా కార్మికుల్లోనూ ప్రజల్లోనూ కొద్ది భ్రమలు కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్యాకేజీని ముందుకు తీసుకొని వచ్చాయి. ఇప్పుడు ఆ భ్రమలన్నీ తొలగిపోతున్నాయి. ప్యాకేజీ వచ్చిన తర్వాత కూడా గత 4 నెలల నుంచి కార్మికులకి జీతాలు లేవు. జీతాలు కూడా చెల్లించలేని ప్యాకేజీ దేనికోసం ఉపయోగపడుతుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అందుకనే రేపు మార్చి 14వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సంఘటిత అసంఘటిత రంగ కార్మికులందరినీ సమీకరించి అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రైవేటీకరణ విధానాలు ఆపాలని చెప్పి స్టీల్ ప్లాంట్ రక్షించాలని కోరుతూ నిరసన ప్రదర్శనలు జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగానే విశాఖపట్నంలో కూడా భారీ నిరసన ప్రదర్శన జీవీఎంసీ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించి అక్కడ మానవహారం నిర్వహించాలని అఖిలపక్ష కార్మిక సంఘాలు నిర్ణయం చేశాయి. ఇలా పోరాటం ఉధృతం చేస్తూ ఉంటే మరో పక్కన దొడ్డిదారిన కార్మికుల మీద వేధింపులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. కార్మికుల భయభ్రాంతులకు గురి చేసేటట్టుగా ఈ రోజున స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వ్యవహారం చేస్తుంది. స్టీల్ ప్లాంట్ యూనియన్ కి గౌరవాధ్యక్షులుగా ఉన్నటువంటి అయోధ్యరామ్ గారికి నువ్వు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నావు, నిన్ను ఎందుకు ఉద్యోగం నుంచి తొలగించకూడదు అని చెప్పి షోకాజ్ నోటీస్ జారీ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. వెంటనే ఆ షోకాజ్ నోటీస్ ని విత్డ్రా చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో పక్కని స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల్ని 1500 మందిని 3 నెలలకి 1500 మందిని చెప్పినా మొత్తం 4 నెలల ఈ సంవత్సర కాలంలో 6000 మందిని తొలగించాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొని వచ్చి మేనేజ్మెంట్ మీద కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తూ ఉంటుంది. కాంట్రాక్టర్ కార్మికులందరినీ తొలగించాలని చెప్పి నిర్ణయం చేస్తున్నారు. ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తే ప్రొడక్ట్ ఏ రకంగా వస్తుందని చెప్పి అడుగుతున్నాం. ఓ పక్కనేమో ఉత్పత్తి పెంచాలని చెప్పి చెప్తున్నారు, మరో పక్కనేమో ఉత్పత్తిలో భాగస్వామ్యమైన కార్మికులందరినీ తొలగించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలా కుట్రపూరితంగా భయపెట్టి బెదిరించి ఉద్యోగాలను తొలగించి షోకాజ్ నోటీసులు ఇచ్చి కార్మికుల తాలూకా నోరులు నొక్కేయాలనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. వారికి అండగా దేశం మొత్తం మీద కార్మిక వర్గం అండగా ఇప్పటికే పోరాడుతూ ఉంది. visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే పోరాట స్ఫూర్తితో పోరాడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను సాధించుకున్నామో అలాంటి ఎలాంటి పోరాటాలకైనా ఎలాంటి త్యాగాలకైనా కార్మిక వర్గం సిద్ధంగా ఉంది.
అశేష త్యాగాలతో సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఎలాంటి త్యాగాలకైనా సిద్ధపడి ఈ ప్లాంట్ ని కాపాడుకుంటాం తప్ప దీన్ని ప్రైవేట్ పరం చేస్తే ప్రశ్నే లేదు, దీన్ని అడ్డుకొని తీరతామని చెప్పి చెప్పడం కోసం రేపు 14వ తారీఖున మరో పోరాటానికి సమాయత్తం అవుతున్నాం. కాబట్టి ప్రజానీకం, కార్మిక వర్గం, పెద్ద ఎత్తున విద్యార్థి, యువజన, మహిళా లోకం అందరూ కూడా ఈ ప్రదర్శనలో పాల్గొవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.